రైతు ప్రభుత్వమని చెప్పుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పటి వరకు రైతులకు చేసిందేమీ లేదని బీఆర్ఎస్ నాయకులు అంకుష్ అలీ, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ కెకే మల్లేశం అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యం వర్షాలకు తడిసిపోతున్నా పట్టించుకునే నాథుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ప్రచారం నిర్వహించారు. వడ్ల కొనుగోలులో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత పదేళ్ల కాలంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకున్నాడని కొనియాడారు. క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని, రైతులకు ఏకకాల రుణమాఫీ చేస్తామని, రైతు బంధు పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించిందని విమర్శించారు. ఎక్కడికి వెళ్లినా ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పట్ల మంచి స్పందన వస్తుందన్నారు. మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు.
రోజు మా మిట్టపల్లి గ్రామంలో రైతు మార్కెట్కు వడ్ల కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు వచ్చినప్పటి నుంచి మరి ప్రతి పల్లె పల్లెకు ప్రతి గ్రామానికి కూడా వడ్ల బీటు ఏర్పాటు చేసి రైతులకు మేలు జరిగే విధంగా కొనుగోళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చేస్తూ ఉన్నారని మరి రైతులు కూడా అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరం మరి అన్ని హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి మరి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఇప్పుడు ప్రజలందరికీ ఈ ఐదు నెలల్లో రేవంత్ గారి ప్రభుత్వం గురించి తెలిసిపోయింది. ఆ అలవుగాని హామీలను ఇచ్చుకుంటూ మరి ఏది కూడా చేయడు, అన్ని దొంగ మాటలు తప్ప మరి కేసీఆర్ లాగా మరి రైతులకు పనికొచ్చేటువంటి పనులు పనులు ఎలాంటివి చేపడతలేడు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మిట్టపల్లి గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. రైతులు ఆలోచన విధానం ప్రకారం రైతులకు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానని చేయలేదు. రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని ఇవ్వలేదు. రైతాంగం అంతా వ్యతిరేకంగా ఉన్నారు. రైతులు ఏం కోరుకుంటున్నారు అంటే కేసీఆర్ ప్రభుత్వమే మంచిగా ఉండే, కేసీఆర్ ప్రభుత్వము సాగునీరు మంచినీరు తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వాన్ని రైతులంతా సంతోషపడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కరెంటు కట్ చేస్తుంది, రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతులకు బోనస్ ఇవ్వలేదు. తక్షణమే ప్రభుత్వము రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలని రైతులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.